హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రాహుల్ కుమార్ విరచిత అంశంగా కులగణన ఆర్థిక సామాజిక దర్పణం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. కులగణన ఆర్థిక సామాజిక దర్పణం. ఇక వినండి, రాహుల్ కుమార్ విరచితం. రాష్ట్రాలన్నీ తమిళనాడు వైపేనా? ఒక రాష్ట్రం మరో రాష్ట్రానికి ఆదర్శం అవ్వడం ఇప్పుడున్న పోటీ రాజకీయాల్లో అంత సులువు కాదు. దేశ విదేశీ పెట్టుబడులను ఆకర్షించడంలో రాష్ట్రాల మధ్య పోటీ అంతా ఇంతా కాదు. గతం తాలూకు ఘనతల గురించి చెప్పుకునేటప్పుడు అప్పుడు కూడా ఒక మెట్టుపైనే ఉండేటట్లుగా ప్రతి రాష్ట్రము ప్రయత్నిస్తుంది. ఇక తమ గడ్డ మీద వ్యాపార అనుకూలతల గురించి, వాటిని అద్భుతంగా ప్రోత్సహించే తమ ప్రభుత్వ విధానాల గురించి ఏ రాష్ట్రమైనా సొంత గొప్పలు చెప్పుకుంటుంటుందే తప్ప మరో రాష్ట్రంపై ప్రశంసా ప్రవచనాలు పలకదు. ఇదంతా ఆరోగ్యకరమైన పోటీనే అనుకుందాం. ప్రచారంలో ముందుండి పెట్టుబడులను ఆకర్షించటం సహజమే అనుకుందాం. కానీ దీనికి భిన్నంగా ఒక రాష్ట్రం ఇప్పుడు అందరికీ ఆదర్శప్రాయమైపోయింది. ఇటీవల అందరూ ఆ రాష్ట్రం వైపే చూస్తున్నారు, దాన్నే అనుకరించాలని ప్రయత్నిస్తున్నారు. విద్య, ఉద్యోగ రిజర్వేషన్ల విషయంపై వందేళ్ల క్రితమే ఒక చరిత్ర సృష్టించిన తమిళనాడు ఇప్పటికీ ఏదో రకంగా ఆ ఒరవడిని కొనసాగిస్తూనే ఉంది. పెద్ద రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా దాదాపు నాలుగు దశాబ్దాల నుంచి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు బీసీలు ముప్పై శాతం, ఎంబీసీలు ఇరవై శాతం, ఎస్సీలు పద్దెనిమిది శాతం, ఎస్టీలు ఒక శాతం ఇలా అమలుపరుస్తూ ఉండటమే దీనికి నిదర్శనం. ఆ అంకెలకు దగ్గరగా ఉండాలనే రాష్ట్రాలకు ఇప్పుడు తమిళనాడు ఆదర్శంగా మారింది.
ఎక్కువ శాతం రిజర్వేషన్లను అమలుపరచడమే కాకుండా వాటిని సర్వోన్నత న్యాయస్థానం సమీక్షకు దూరంగా రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టించడంలో కూడా తమిళనాడు సఫలమైంది. మరాఠాలకు రిజర్వేషన్లను విద్య పన్నెండు శాతం, ఉద్యోగాలు పదమూడు శాతం కల్పించటానికి మహారాష్ట్ర చేసిన ప్రయత్నాలకు ఇరవై ఇరవై మూడులో కులగణన జరిపి బీహార్ చేపట్టిన చర్యలకు తమిళ రిజర్వేషన్లే ప్రేరణ. కులగణనకు అసెంబ్లీలో తీర్మానాన్ని ఆమోదించి వందల కోట్లు ఖర్చు పెట్టి కులాల జనాభాతో పాటు విద్య, ఉద్యోగాలు, ఆర్థిక వివరాలు సేకరించిన అనంతరం రిజర్వేషన్లను అరవై ఐదు శాతానికి పెంచుతూ బీహార్లో చట్టం చేసిన హైకోర్టు కొట్టివేసింది. సుప్రీంకోర్టును ఎక్కినా ఊరట దక్కలేదు. ఆర్థికంగా బలహీన వర్గాలకు ఈడబ్ల్యూఎస్ కేంద్ర ప్రభుత్వం కల్పించిన పది శాతం రిజర్వేషన్లతో సుప్రీంకోర్టు గతంలో నిర్దేశించిన యాభై శాతం రిజర్వేషన్ల పరిమితికి అడ్డంకి తొలగిపోయిందనే వాదనకు ఆమోదం లభించలేదు. రిజర్వేషన్లు యాభై శాతానికి మించి పెంచడానికి చాలా రాష్ట్రాల్లో చేసిన ప్రయత్నాలకు ఏదో ఒక స్థాయిలో న్యాయస్థానాలు నిలవరించాయి. మహారాష్ట్ర, బీహార్తో పాటు రాజస్థాన్, హర్యానా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లు ఈ పరిస్థితిని ఎదుర్కొన్నాయి. రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్ కల్పించిన రక్షణతో ఈశాన్య రాష్ట్రాలు మాత్రం యాభై శాతానికి మించి రిజర్వేషన్లను పెంచుకోగలిగాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇచ్చిన మండల్ తీర్పును సుప్రీంకోర్టు పునఃసమీక్షించినంత వరకు రిజర్వేషన్లను యాభై శాతాన్ని దాటించడం సాధ్యం కాదు. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల పరిరక్షణకు తమిళనాడు ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తీసుకువచ్చిన చట్టాన్ని రాజ్యాంగం తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టడం ఆనాటి రాజకీయ పరిస్థితుల్లో మాత్రమే సాధ్యమైంది. పివి నరసింహారావు నేతృత్వంలోని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాడీఎంకే మద్దతుపై ఆధారపడి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేసి ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాల్లోనూ గెలిచాయి. అదొక అసాధారణ రాజకీయ సన్నివేశం. అందుకే తమిళనాడు ఒత్తిడి ఫలించింది. ఆ తర్వాత అలాంటి ఒత్తిడి కేంద్రానికి ఎదురు కాలేదు. బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం అది కూడా అరవై ఐదు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ తీసుకొచ్చిన చట్టాలను తొమ్మిదో షెడ్యూల్లో పెట్టించలేకపోయింది. ఇక తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినంత మాత్రాన సుప్రీంకోర్టు నుంచి రక్షణ ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. రెండు వేల ఏడులో ఇచ్చిన తీర్పులోనే సుప్రీంకోర్టు ఆ విషయాన్ని స్పష్టం చేసింది. రాజ్యాంగ మౌలిక నిర్మాణానికి విరుద్ధంగా ఉన్న చట్టాలను తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినప్పటికీ న్యాయ సమీక్ష నుంచి మినహాయింపు లభించదు అని తేల్చి చెప్పింది. ఆ తీర్పు తర్వాత తమిళనాడు రిజర్వేషన్లకు సంబంధించి దాఖలైన పిటిషన్ ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్లోనే ఉంది. అందుకే తమిళనాడు రిజర్వేషన్లపై వివాదాన్ని ముగిసిన అధ్యాయంగానూ భావించలేం. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను సమగ్ర దృక్పథం నుంచి చూస్తే రిజర్వేషన్లను యాభై శాతానికి మించి పెంచటానికి మామూలు స్థాయి కసరత్తు సరిపోదు. అసాధారణ రీతిలో రాజకీయంగా ఏకాభిప్రాయం అందుకు అవసరం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అది సాధ్యమవుతుందని చెప్పలేం. దేశవ్యాప్త కులగణన కోసం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానాన్ని ఆమోదించి కిందటి లోక్సభ ఎన్నికల్లో దాన్నే ప్రధాన అంశంగా చేసుకుని పోరాడినా అనుకున్న ఫలితాలను సాధించలేదు. బీజేపీ నేతృత్వంలోని పాలక కూటమి నుంచి కులగణనపై ఇంతవరకు సానుకూల ప్రకటన వెలువడలేదు. అసలు ఆ కూటమి అత్యున్నత స్థాయి సమావేశాల్లో దాన్నొక ముఖ్య అంశంగా పరిగణించి చర్చించిన దాఖలాలే లేవు. రిజర్వేషన్లను రాజకీయ లాభనష్టాల ఎత్తుగడల్లో భాగంగా మార్చటంలో పార్టీలన్నిటి పాత్ర ఉంది. బీసీలను వర్గీకరించడానికి నియమించిన జస్టిస్ రోహిణీ కమిషన్ ఇచ్చిన నివేదిక గురించి కేంద్రం ఇప్పటి వరకు ఒక్క మాట మాట్లాడలేదు. ఏళ్లు గడుస్తున్నా అందులో ఏముందో బహిరంగం చేయటానికి బీజేపీకి రాజకీయ అనుకూలత కనపడటం లేదు. ఆర్థికంగా తీవ్ర మార్పులకు లోనవుతున్న సమాజంలో కులాల వెనుకబాటుతనం, కులాల మధ్య అసమానతల గురించి ఎప్పుడో ఏర్పరచుకున్న కొన్ని భావాలను మార్చుకోవాల్సి ఉంటుంది. బీసీ వర్గంలో ఉన్న కొన్ని కులాలే అధిక లబ్ధిని పొందాయి. మొన్నటి బీహార్ కులగణనలో అదే తేలింది. తమిళనాడు మొదటి బీసీ కమిషన్ కూడా ఈ విషయాన్ని పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలోనే చాలా స్పష్టంగా వెల్లడించింది. బీసీల్లోని పదకొండు శాతం కులాలు ముప్పై ఏడు శాతం నాన్ గెజిటెడ్, నలభై ఎనిమిది శాతం గెజిటెడ్ పోస్టులను, నలభై ఏడు శాతం ఇంజనీరింగ్, ముప్పై నాలుగు శాతం మెడికల్ సీట్లను, ముప్పై నాలుగు శాతం స్కాలర్షిప్లను దక్కించుకున్నట్లు కమిషన్ చైర్మన్ సత్యనాథన్ స్పష్టం చేశారు. ఇటువంటి గుత్తాధిపత్యాన్ని నిరోధించడానికి ఏడాదికి తొమ్మిది వేల ఆదాయం దాటని వారికే బీసీ రిజర్వేషన్లు ఉండాలని ప్రతిపాదించారు. ఆనాటి కరుణానిధి ప్రభుత్వం ఆ సిఫార్సును పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత వచ్చిన ఎంజి రామచంద్రన్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఆ సిఫార్సును అమల్లోకి తెచ్చింది.
డిఎంకే ప్రభుత్వం దీన్ని ఒక రాజకీయ అంశంగా మార్చి అప్పుడు జరిగిన లోక్సభ ఎన్నికల్లో అన్నాడీఎంకేను ఓడించింది. దీంతో ఎంజీఆర్ ఆదాయ పరిమితి జీవోను ఉపసంహరించుకొని డిఎంకేని రాజకీయంగా దెబ్బతీయటంలో భాగంగా రిజర్వేషన్లను ఒక్కసారిగా నలభై ఐదు శాతం నలభై తొమ్మిది శాతం నుంచి అరవై తొమ్మిది శాతానికి పెంచేశారు. సత్యనాథన్ కమిషన్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను బీసీలకు ప్రతిపాదిస్తే డిఎంకే ప్రభుత్వం ముప్పై ఒక శాతానికి పరిమితం చేసింది. మొత్తంగా రిజర్వేషన్లను నలభై తొమ్మిది శాతానికి దాటకుండా చూసింది. కానీ పంతొమ్మిది వందల ఎనభై నాటి లోక్సభ ఎన్నికల ఫలితాలు రిజర్వేషన్ల శాతాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాయి. కమిషన్ తాజా అధ్యయనం లేకుండా, గణాంకాలతో అవసరాన్ని నిరూపించకుండా రిజర్వేషన్లను తమిళనాడులో అకస్మాత్తుగా పెంచారు. కారణం ఏదైనా ఒకసారి పెంచిన తర్వాత రిజర్వేషన్లు తగ్గించటం చాలా కష్టం. యాభై శాతం రిజర్వేషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు గీసిన లక్ష్మణ రేఖలను దాటాలంటే స్వయంగా సుప్రీంకోర్టే దాన్ని చెరిపివేయాలి. అది సాధ్యం కానప్పుడు పార్లమెంటే ఆ రేఖ విషయంలో ఒక విధానాన్ని రూపొందించాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగకుండా అడుగు ముందుకు వేయదు, వేయలేదు, పడదు. మండల్ తీర్పును తొమ్మిది మంది న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చింది. ఆ తీర్పును సమీక్షించి మార్పులు చేయాలంటే ఇంకా పెద్ద ధర్మాసనం ఏర్పాటు కావాలి. మరాఠా రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో జరిగిన వాదోపవాదాల సందర్భంగా దానికోసం విజ్ఞప్తులు చేశారు. అవేమీ ఫలించలేదు. రిజర్వేషన్లు యాభై శాతం దాటితే రాజ్యాంగంలోని సమానత్వ సూత్రానికి విఘాతం కలుగుతుందని, ఆ సూత్రం రాజ్యాంగ మౌలిక నిర్మాణంలో భాగమని మండల్ తీర్పు అప్పుడే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అన్ని వైపులా సమస్యను ఆవరించి ఇలా ఎన్నో చిక్కుముడులు ఉన్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కొత్త చట్టాలు చేస్తామని ప్రకటించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రెండు వేల పదిహేడులో మొత్తం రిజర్వేషన్లను అరవై రెండు శాతానికి పెంచుతూ చట్టం చేసి దాన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని కేంద్రాన్ని కోరింది. ఫలితం దక్కలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కులగణన ఆధారంగా బిల్లులను రూపొందించి మొత్తం రిజర్వేషన్లు అరవై ఏడు శాతానికి పెంచడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పుకోవాలి.
బీహార్లో రిజర్వేషన్లను పెంచడానికి ముందు ఏ కులానికి ఎన్ని ఉద్యోగాలు దక్కాయో తెలిపే సమాచారాన్ని ఎంతో కొంత బహిరంగపరిచారు. తెలంగాణ ప్రభుత్వం ఆ పాటి సమాచారాన్ని కూడా వెల్లడించలేదు. మార్చి మొదట్లోనే బిల్లులు ప్రవేశపెడతామని చెప్పినా ఇంతవరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీల స్థూల జనాభా శాతాలను మాత్రమే ప్రకటించారు. వివిధ స్థాయి ప్రభుత్వ ఉద్యోగాల్లో, చదువుల్లో కులాల వారీగా బీసీలు ఎంతెంతమంది ఉన్నారో తెలపటానికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. రిజర్వేషన్ల పెంపుపై సానుకూలత రావటానికి సైతం ఖచ్చితమైన సమాచారం చాలా అవసరం. రిజర్వేషన్లను పెద్ద ఎత్తున పెంచుతున్నప్పుడు వివిధ వర్గాల విద్యా, ఉద్యోగ పరిస్థితులపై తాజా గణాంకాలను తెలుసుకోవాలని పౌరులు కోరుకోవటం సహజం. మండల్ కమిషన్ కూడా అప్పటికి వివిధ శాఖలు అందించిన ఓబీసీ ఉద్యోగుల వివరాలను వెల్లడించింది. ఆ వివరాలతోనే సుప్రీంకోర్టు మండల్ సిఫార్సులతో ఏకీభవించింది. ఆశించిన రాజకీయ ఫలితాలు ఎలా ఉంటాయో తెలియకపోయినా కులగణనలతో నిజమైన సామాజిక ఆర్థిక చిత్రం ఎంతో కొంత తెలుస్తుంది. నిశితంగా చూస్తే ఆర్థిక అంతరాలు ఇతర అంశాలపై క్రమేపీ పైచేయి సాధిస్తున్న దృశ్యము కనపడుతుంది. ఆ దృశ్యం ఒక్కటే చివరికి అన్ని అన్యాయాలను సరిదిద్దడానికి గీటురాయిగా మారినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఫలితంగా ఆర్థిక హెచ్చుతగ్గుల దృష్టి బలపడి కులదృష్టిని పలచన చేసే కాలాన్ని తీసుకురావచ్చు అని అంటూ రాహుల్ కుమార్ వారు అందజేసిన ఈ అంశం కులగణన ఆర్థిక సామాజిక దర్పణం అనే దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో సామాజిక అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.